భార్య దగ్గర ఏమీ లేకపోయింది. పొరుగింటి వద్దకు వెళ్లి కాస్త అటుకులు భిక్షగా తెచ్చింది. అవి ఒక చిన్న గుడ్డలో కట్టి సుదాముని చేతిలో పెట్టింది. ఈ చిన్న కానుకను నీ సఖుడైన కృష్ణుని వద్దకు తీసుకెళ్ళు. దేవుడికి కానుక విలువ కాదు, మనసు విలువ. ఆయన దానిని సంతోషంగా స్వీకరిస్తారు అని చెప్పింది. సుదాముడు ఆ గుడ్డని తన భుజంపై వేసుకొని మనసులో కృష్ణుని స్మరిస్తూ ద్వారకా దిశగా నడక మొదలుతూనే మనసులో జపం చేసుకుంటూ వెళ్లాడు.
సుదాముడు మొదలుపెట్టాడు.
దారిలో తన గడిచిన గురుకుల రోజులు గుర్తుచేసుకున్నాడు. కృష్ణుడి చిరునవ్వు, కృష్ణుడి భుజం మీద తలపెట్టి నిద్రపోయిన రోజులు, సమిధల కోసం అడవికి వెళ్లిన రోజులు. ఈ జ్ఞాపకాలతో అతని అలసట తగ్గిపోయింది. చివరికి గంగా, యమునా, సరస్వతీ సంగమాల తీరాలను దాటి ద్వారకానగర ద్వారాల వద్దకు చేరుకున్నాడు. దూరం నుంచే ద్వారకా మహానగరాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రత్నాల తోరణాలు మెరుస్తున్నాయి. బంగారు గోపురాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. వీధుల్లో సుగంధ ద్రవ్యాల పరిమళం వ్యాపిస్తోంది. ప్రజలు ఆనందంగా, ధనవంతుల్లా జీవిస్తున్నారు. తన పాడుబడ్డ గుడ్డ, అలసిన శరీరాన్ని చూసుకుని సుదాముడు తడుముకున్నాడు. నేను ఇక్కడ అడుగుపెట్టగలనా? ఇంత విలాసమయమైన లోకంలో నా స్థానం ఏమిటి అని అనుకున్నాడు. ఇదే స్థాయిలో సుదాముడు ద్వారకా రాజప్రాసాదంలోకి ప్రవేశించబోతున్న సందర్భం. అక్కడే వారి స్నేహకథలోని అత్యంత దివ్యమైన ఘట్టం మొదలవుతుంది.